నా పాప మీద పుణ్య మేదో పరిహారించవా శివుడా గాననైతివా.
నా పాపములు కడదే చూడాకు దారి చూపరా శివుడా గాననైతిరా.
ఈ పాపములు
శ్రీమన్మహానారాయణ గోవింద ప్రహ్లాద వర గోవింద
నా పార్వతీపతి మహాదేవ శంభో తండ్రి స్వామి తండ్రి స్వామి.
దీర్ఘాయు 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 దీర్ఘాయు.
కడుపు రాగలదా బావా?
ఎగలు మరి కడుపు పేరు మడదా
యో, ఈయన ఏదో భక్తి చేత వస్తా ఉన్నాడని ఈయన పాదాల మీద పడి దండాలు పెడితే ఈ మంచి గుద్దు కడిగే చేత్తో దీర్ఘాయో దీర్ఘాయో దీర్ఘాయో.
దండాలు పెడితే దీర్ఘాయు పెద్ద మనిషి, సరే మనిషి.
సరైన మనిషి కూడా ఈ మనిషి.
అయ్యో
నాతో పరిహాసం ఆడారనుకో మీరు భస్మీకరం అయిపోతారు.
ఆ పోయా చూసినాం కానీ బస్ నీకు పరేసి బంగారు పుత్తూరు కాడ ఉండదు కానీ.
ఉండదు.
పరిహాసం ఆడుతున్నట్టే పుత్తూరు కాడ ఉందా?
ఆ
ఇప్పుడే చెప్పేస్తున్నారు రస్కం మిమ్మల్ని.
యో ఆ పోయా చూసినాం కానీ యో ఈ మంచి చొప్పు రెండుగా ఇంచేస్తాడంట.
ఇంచేస్తాడంట. ఎట్లా
ముందు కాలంలో ఉన్నారు మన జాంబవాడోళ్ళు, వాళ్ళు ఆరి కత్తేసుకొని కుడతా ఉన్నారు.
కొడతా ఉన్నారు.
ఇప్పుడు లేసైన పని అయిపోయింది. ఉప్పుకాయ తెచ్చుకొని బాగా రుద్దినావా, సొల్యూషన్ అట్ట పూసినావా, అట్ట అతికిచ్చినావా, అట్ట సరకు అట్ట బరకు.
రుద్దినావా, పూసినావా, సరే
ఏం పరిహాసమారా ఇది?
మరి ఆ చొప్పించేస్తానంటే లేస్తా
అంటే ఒకటి, నేనెవరు, నేనేమైనా సమాచారం ఇంతవరకు తెలియదు.
మాకే మాకేం తెలుసు సాయన.
తెలియకుండా కదా నడిలో పడి తొలకలాడుతున్నావా?
నిన్నే చెప్పిస్తాను నిన్ను మాత్రం.
లేదు దినాలు కుట్టుకుంటున్నాం మేమా.
హాయ్, నేనెవరు నా సమాచారం మీకు తెలియదు అంతే కదా.
మాకేం తెలుసునా చెప్పండి.
హాయ్
అంటే ఇతనే విశ్వామిత్ర మహర్షి.
మా అమ్మా తీయ.
ఎందుకంటే కదా ఒక సృష్టికి ప్రతి సృష్టిగా ఇచ్చే మునేశ్వరుడు, అందులో ముక్కో పంట అయిన అటువంటి విశ్వామిత్ర మహర్షి బయలుదేరి
పోతాను పోతాను తీ.
బయలుదేరి
రాజు కచేరికి వస్తున్నాడంట.
అయ్యా
ఇంకటయ్యా
ఎలా వస్తావో తెలుసా?
అంటే ఎప్పుడంటే విశ్వామిత్ర మహర్షి ఎప్పుడంటే ఇతను బయలుదేరుస్తున్నాడు, ఇతను వెనువెంట వస్తున్నారంటే అరవై వేల మంది శిష్యులు. ఈ అరవై వేల మంది శిష్యులను వెంట పెట్టుకుని రాజు కచేరికి వస్తున్నాడంట.
మహాముని.
అవును.
విశ్వామిత్ర ముని.
అంటే ఎప్పుడంటే విశ్వామిత్ర మహర్షి మహానుభావుడు బయలుదేరుస్తున్నాడు, ఈయన వచ్చేటప్పుడు కాషాయ వస్త్రము ధరించి రుద్రాక్షహారంలో మెడల వేసుకొని ఎప్పుడు కమండంలో నీళ్లు ఉంటుందంటే పద్మాసు వేసుకుని కూర్చుంటాడు కదా, ఈ కమణంలో నీళ్లు చల్లి అందుపైన పులి చర్మాన్ని పరిసి అందుపైన పద్మాస వేసుకొని నిష్ఠతో యోగం చేసే వాళ్ళంట ఈ మునేశ్వరుడు.
ఇంకా తెలుసా?
ఏం సారు?
నిలుపుకొని నిలుపుకొని తీస్తాను వీడియో.
జూమ్ అయిపోయాడు.
వేస్తామా డాన్సా?
ఎప్పుడంటే ఈ విశ్వామిత్ర మహర్షి ఇతను బయలుదేరుస్తున్నాడు, ఈయన వచ్చేటప్పుడు ఈ నాటకాన్ని రచించాడంట పుణ్యాత్ముడు కాణిపాక కవీశ్వరుడు.
ఆ ఆ ఆహా ఆ అవును అవును
అటువంటి కవీశ్వరుని మనసారా జ్ఞానించు ఇతను బయలుదేరి
ఆ ఆ
ఫోన్ ఇవ్వద్దు
రాజు కచేరికి వస్తున్నాడండి.
ఆహా
ఏమండి ఫోర్ జీనా మొబైలా?
అయినా ఒకటి,
ఏం సారా?
మూసుకుండొచ్చు.
రాజ ఋషి గాథ ఋషి విశ్వామిత్రమైన సమాచారం తెలిసిందా?
ఆహా సాగా ఇప్పుడు తెలుసుకున్నా సాగా, ఇప్పుడు తెలుసుకున్నా.
జాగ్రత్త రాసుకోవాలి. అయితే ఒకటి, ఈ దినమున దైవ సభలో ఏమి జరుగుతుందిరా?
యో దినాలు కూటి కదా వచ్చిన మాకే మీరు చెప్పాలా, మేము వినాలా?
దినాలు వచ్చాము
ఆ, ఇంకేనా
ఆ దినాలు కొట్టు కదా మేము వచ్చి ఉండేది ఈ పొద్దు.
మాకేం తెలుసు విషయాలంతా.
అంటే ఒక్క సమాచారం, ఆ యొక్క దైవ యొక్క దేవతలకంత అధిపతి ఎవర్రా?
ఆ, ఎట్లా? ఆ,
దేవతలకు అధిపతి ఎవరంటే దేవలోకములో దేవేంద్రుడు.
దేవతలకంత అధిపతి దేవ దైవలోకములో దేవేంద్రుడు.
అవును.
అవును.
ఆ దేవేంద్రుడు ఒక దినం ఏమి చేశాడంటే
ఏం చేశాడయా?
ఆ, ఆ, ఆహా, ఆ, ఆహా, ఆ,
యతీశ్వరుడు, మునీశ్వరులు, యోధాని యోధులు, సప్త ఋషులు, మునిపొంగవరు మొత్తం దైవ ఉపక్రమం చెప్పి వేరునాదం మోగించాడు అన్నమాట.
ఆ,
సైలెంట్.
పండుకుంటే నిద్ర రాదు ఆడికి.
అంటే ఒకేనాడు దినమున దేవలోకములో దేవేంద్రుడు
ఆ, ఆ,
ఏమ్మా
ఏం చేశాడంటే ఒక దైవ సభ
ఆ,
పండుకోపోంటది నవ్వి నా నిద్ర రాదని.
నిర్మించాడంట.
అవును.
ఆ దైవ సభకు మునేశ్వరులు, యతేశ్వరులు, సప్తరుషులు, దేవతలు నిండీకృతంగా దైవ సభ చేరారంటయా.
ఆ, ఆ, ఆహా, ఆ, ఆ, అవును.
మళ్ళీ ఏం జరిగింది సామా?
అవరు ఎప్పుడైతే దైవ సభ తండోరములు వేయించాడో
ఆ, ఆహా,
ఆహా
యాభై మంది సప్త ఋషులు,
ఆహా
ఆ, ఆహా, ఆ, ఆ,
యతీశ్వరులు, మునీశ్వరులు, యోధాని యోధులు, మొత్తం మంది విశ్వామిత్ర, గంగేయ,
ఆహా ఆ
ఆ,
మే వశిష్ఠులు
ఆహా
ఆ,
మొత్తం మంది బయలుదేరి వెళ్ళాము చోటికి.
అవును,
ఎక్కడికే? దైవ సభకు.
అవును.
దైవ సభకు.
ఎప్పుడు పోయాము?
ఆ ఆహా ఆ
నిండు కృత్యముంది దైవ సభ. ఆ సమయంలో ఉన్నట్లుండి దేవేంద్ర వారు పైకి లేశాడు.
ఆ,
ఆ
అవును.
అయ్యా మునీశ్వరులారా, యతీశ్వరులారా,
ఆహా
ఆ,
నాదొక ప్రశ్న,
ఆ
ఎట్లా?
నా ప్రశ్నకు జవాబు ఇస్తేనే నేను సంతోషిస్తానన్నా.
అట్ట ఏమడిగినాడు?
అందరూ తలబోసామ చెప్పమని.
ఆ ఆహా ఆహా ఆ డోయ్
ఈ యొక్క భూలోకంలో ఆడి తప్పనివాడు, పలికి బంకలవాడు, మనీ తప్పనివాడు, మారు మాట్లాడినవాడు, దానమునకు దాతపరుడు,
ఆ,
ఆ
అటువంటి పుణ్యాత్ముడు
ఆ
ఆ,
ఈ భూలోకములో ఉన్నాడని విచారించాడు దేవేంద్రుడు.
అవును.
అది సైలెంట్. గుమ్మన్న కొంచెం మంచి కథ. అంటే ఎప్పుడు అయ్యా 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 అయ్యా
ఆ,
సైలెంట్ గమనమ్మా.
ఆయన నోట్లో చెక్క పెట్టండి రా.
ఎప్పుడంటే గొప్పగా దైవసభ చేరిందో ఆ దైవ సభలో ఒక ప్రశ్న గావించాడంట దేవేంద్రుడు.
ఆ, ఏమని?
ఎట్ట తెలుసా?
ఆ, ఆ, ఆహా, ఆ,
భూలోకమందు కానీ, భువర్లోకమందు కానీ, సత్యలోకమందు కానీ ఆడి తప్పని వాడు, అసత్త మాడని వాడు, మారు మాట్లాడినవాడు, మననీతి తప్పనివాడు, దానమునికే ఆదాయుడు, సత్యముతో పరిపాలన చేసేవాడు మన లోకములో ఎవరున్నారు స్వామి అని విసా విసారించాడంట ఆ దేవేంద్రుడు.
ఆ, ఆ, ఆహా, ఆ, ఆహా, ఆ, ఆ, అవును. అవును.
అవును, ఎప్పుడైతే దేవేంద్ర వారు విచారించాడో అందుకు తగువైనటువంటి సమాధానం మా దగ్గర ఎవరి దగ్గర దొరకలేదు.
ఆ, ఆ, ఆహా, అవును.
అదియా?
మొత్తం మంది మౌనమే దాల్చున్నాం.
ఆహా,
అవును.
ఆ యొక్క దేవేంద్రునికి మాటకు సమాధానం ఇవ్వలేక
ఆహా
ఆహా, ఆ, ఆహా, ఆ, ఆహా, ఆ,
పెద్ద పెద్ద యోధాను యోధులు, మునీశ్వరుడు, యతీశ్వరుడు, గంగేయ, వశిష్ఠులు, ఈ విశ్వామిత్రుడు, సకల ఋషులు కళ్ళు మూసేస్తాము.
ఆ ఆహా
అందుకు సమాధానం మా దగ్గర లేదు ఎవరికి మాకు.
అదియా? ఆ ఆహా
అట్లే ఉన్నా పర్వాలేదు. అందులో ఉంటున్నాడు వీడు వశిష్ఠుల వారు.
ఆ
నిద్రపోయాం పోయేసి.
ఉన్నట్టు ఉన్నట్టు పైకి లేసి ఉంటున్నాడు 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 ఉంటున్నాడని అటువంటి దైవ సభలో పైకి లేచాడు అన్నమాట.
ఆ ఆ అయ్యో, అంటే ఎప్పుడంటే అందరూ మౌనం దాచున్నారు.
అవును.
అప్పుడు దేవేంద్రుడు అడిగినట్ట, స్వామి గురుదేవా, దేవతలకే కుల గురువు నీవు, నీకైనా తెలియదా ఎవరున్నారు స్వామి అన్నాడంట.
అవును. ఆహా. ఆహా.
అప్పుడు వశిష్ఠుడు లేచి ఉంటున్నాడు ఉంటున్నాడు అంటున్నాడంట. అది ఎవరిని చెప్తున్నాడో తెలియ.
అది కదా మరి.
ఉంటున్నాడు ఉంటున్నాడు పైకి లేచారు.
అవును.
ఎవరినో అతనే చెప్పుకుంటాడేమనుకున్నా.
ఆహా
ఎవరు ఆ యొక్క వశిష్ఠ వారిని నేను పెద్ద గొప్ప యోధాన్ని వదిలేయడానికి సమ్మతమే,
గుమ్మలు అవును.
ఆహా
నీకెవరిని చెప్పినా సమ్మతమే.
ఆహా.
ఒక సామాన్యమైన నరుడు, ఒక శత్రుకులమున పుట్టినవాడు, ఒక
ఆ ఆ
అయ్యయ్యో
ముఖములు చూస్తే వెంటాడేవాడు, ఒక మానవత్వం కలిగిన వాడు.
ఆ ఆహా. ఆ అయ్యో
మర్యాద
యో
వాడు ఏమి చేశాడంటే వశిష్ఠుల వారు భూలోకములో హరిశ్చంద్ర మహారాజు ఆడి తప్పినవాడు, పలికి మంచివాడు, సత్యం తెచ్చేవాడు, మనీ తప్పినవాడు, మారు మాట్లాడేవాడు,
ఆహా. ఆ ఆ ఆహా. ఆ
ఆహా
దానమార్గ దాతపరుడు హరిశ్చంద్ర మహారాజు అని చెప్పాడు వశిష్ఠుల వారు.
అదియా అంటే వశిష్ఠులు పైలేసి ఉంటున్నాడు ఉంటున్నానన్నాడంట.
ఆ ఆ అవును.
ఎవరయ్యా అని విసారించారంట.
ఆహా.
భూలోకములో నా ప్రథమ శిష్యుడు హరిశ్చంద్ర మహారాజు, ఆడి తప్పనివాడు, అసత్యం ఆడనివాడు, మారు మాట్లాడినవాడు, దానమునికి ఆదాయుడు, అయోధ్యాన్ని సక్రమంతో పరిపాలన చేస్తున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆహా. ఆ ఆహా. అవును.
కానీ నా ప్రథమ శిష్యుడు హరిశ్చంద్ర మహారాజు ఉంటున్నాడు ఉంటున్నాడని అయ్యయ్యో
ఆ
సభలో పైకి వేసి ఓరి వశిష్ఠ సత్తాత్ముడు నువ్వని చెప్పుకో,
ఆ ఆ ఆహా.
అది
నేను ఒప్పుకుంటా.
ఆ ఆ ఆ
ఇంకెవరైనా చెప్పు ఒప్పుకుంటా. లేదు ఈ గాథ విశ్వామిత్ర వారు నన్ను చెప్పు,
ఆ
ఇన్ని చెప్పి ఒప్పుకుంటాడా?
ఒప్పుకుంటా.
అది కదా మరి.
ఒక సామాన్యమైన నరుడు
ఆ
నరుడు
ఎవడు ఆ యొక్క హరిశ్చంద్రుడు, ముఖములు చూస్తే వేటాడేవాడు,
ఆ ఆ
వేటాడేవాడు,
స్త్రీలు చూస్తే వ్యామోహించేవాడు,
ఆ
మోహించేవాడు.
ఒక నరుడు, వాడు సత్తాత్ముడు, వాడు
ఆ ఆ
అయ్యయ్యో
యోగ్యపరుడు, వాడు అసత్తుడు కాదు,
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో
వాడు చెప్పవచ్చునా?
మమ్మల్ని ఉండమంటే ఈ ఊరేదిలని వెళ్ళమంట తడి కన్నా చెప్పు వస్తాం గబ్బ గబ్బ గబ్బని
దుర్మార్గుడు,
దినాలున్నావు నీకు మేము తెల్లంత పోతావా?
పరిగిది.
దుర్మార్గుడు చెప్పవచ్చునా?
ఆ ఆ
చెప్పచ్చునా?
అప్పుడు పైకి లేచి సాధుడై నీ కోపంతో పైకి లేచి, ఓరి వశిష్ఠ, హరిశ్చంద్రుడు సత్తాత్ముడు,
ఆహా. ఆ ఆ ఆ
అవును
ఆడి తప్పనివాడు, పలికి పంకినవాడు, వాడు మనీతి తప్పినవాడు, అసత్యం ఆడినవాడు అన్నావు,
ఆ ఆ ఆ ఆ
అవును.
వాడు సత్తాత్ముడు కాదని నేను నిరూపిస్తా.
ఆ
అప్పుడేమైపోతావురా అన్నాను ఆ యొక్క వశిష్ఠుల వారిని.
అవును.
అందుకు ఆయన ఏం చెప్పినాడు స్వామి?
అప్పుడు వశిష్ఠుల పైకి లేచి, ఒకవేళ హరిశ్చంద్రుడు అబద్ధం చెప్పాడంటే నేను చేసిన తపస్సులంతా విసర్జించి
ఆ ఆ ఆహా.
విసర్జించి
దానా ధర్మము చేసి నా తల ముడిరేవులు గురిగి
ఆ ఆ
గురుక్కొని
కళ్ళ కడ ఎత్తున పెట్టుకుని
ఆ
ఆహా
ఒక గాడిద మీద కూర్చొని యమలోకము చేరిపోతానన్నాడు దుర్మార్గుడు వశిష్ఠుల వారు.
ఆ
సరే, ఈయన ఉండలేదే ఆయన గుట్టా గోల.
ఆ
అయ్యా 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 ఎట్ట పుట్టాడు
ఆ
ఎవరు వశిష్ఠుల వారు?
సరే ఒక మాట,
అవును. ఆ ఎట్లా?
ఆ
ఒకవేళ హరిశ్చంద్రుడు నువ్వు పంపించలేదు,
హరిశ్చంద్రుడు నేనే బొంగించలేకుంటే
ఆ
నువ్వేమైపోతావు?
అదే ప్రకారముగా నేను చేసిన తపస్సు సంపాదించిన యొక్క దానా ధర్మములంతా నేను దానా దత్తము చేసి నా తలను మూడు కొరిగి కళ్ళకడ నెత్తిన పెట్టుకుని గాడిద మీద కూర్చొని యమలోకం పోతానే నేను నిండు సభలో శబ్దం కూడా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా.
సామె పెద్దలకు సామె చెప్పుంటారు, నొష్టరాయిందే నోట పలకదన్నారు.
ఆ అవును. అవును.
మూడు పట్ల రాసి పెట్టున్నారు.
వాడు ఎట్టువాడు, వాడి శక్తి ఎటువంటిదో, వాడి ధర్మం ఎటువంటిదో, వాడి అవినీతి ఎటువంటిదో, వాడి ధర్మం ఇప్పుడే కొంచెం చూసుకున్నా.
అయ్యయ్యో ఓయమ్మా, ఓయో ఓయో, పెద్దమ్మ గాచారంగా పోయిందా?
అయితే ఒకటి
ఎట్లా?
ఈ బేరీనాథ్ మోగిస్తున్న సమాచారం ఏమిరా?
ఒరే గాచారం తెలియదే పెద్ద ఆయనగా.
అది కదా మరి.
యో, ఈనాడు తిరుమలో హరిశ్చంద్ర మహారాజు గొప్పగా దానా ధర్మం చేస్తున్నాడు.
అవును
స్వర్ణం అంటే బంగారే దానం చేస్తాడు, రాజ్యమే కొల్లబోతాడు. గుంపులు గుంపులుగా జనాలు వస్తున్నారా.
ఓహో, మంచి సమయానికి బయలుదేరి వచ్చాం.
అవును.
గాడిద వచ్చిందిరా గాడిద.
ఎవరు
అయ్యో గాడిద ముఖం చూస్తే అనుకున్న పనులు అనుకూలం అయిపోతుంది.
అనుకూలం అయిపోతుంది.
మంచి సమయానికి వచ్చాం.
అది బయలుదేరు.
ఇదే సమయం బయలుదేరాలి. ఆయ్ విశ్వామిత్రుడు వచ్చాను.
చూస్తావా? పారా ఉసా. ఓయ్, మేము గేట్ కాడ అర్కార్లు, మేము అర్కార్లు,
ఎవర్రా మీరు?
ఆర్కార్లు
పుల్ పుల్లు కార్లు, అర్కార్లు.
ఏటి కాడా? ఏటి కాడా?
గేట్ కాడ, గేట్ కాడ కాదు, గేట్ కాడ పని మాక
ద్వారం వద్ద.
ఓహో, నేనెవరో సమాచారం మీకు తెలియదా?
నాకేం తెలుసునా గాడిద.
గాది మహర్షి, రాజా ఋషి, గాజా ఋషి, విశ్వామిత్ర సమాచారము మీకు తెలియదా?
ఓయో ఓయో, ఇక్కడ పట్టు మాకు
కాబట్టి హరిశ్చంద్రుడు ఉన్నాడు లోపల, శీఘ్రంగా పోయి నేను వచ్చానని చెప్పండి ఒక మాట.
ఏం చెప్పండి ఇప్పుడు? ఉన్నాడు బాబా. స్వామి హరిశ్చంద్ర మహారాజా, నేను వస్తున్నాను స్వామి.
ఆహా, ఇదివరకు ఎక్కడున్నావు?
నేనా ఏదో పండు పలహారం ఫోన్ చేసి మొట్టమొదటి దూరంలో కాపలా ఉన్నా.
ఏరా, పండ్లు పొలాలు తినే అర్హత నీకు లేదు కానీ సద్దనం భోంచేసి ఏడో తరం పోయిచారు.
సర్దుకూడు నీ గుట్ట గోల నీ ఆపల అనగా ఒకే దాడింత భూమి పెట్టుకున్నా నా కడుపు పంట పెట్టుకునేదానికా నువ్వేం చెప్పినావా?
ఏమిరా, ఏమి సమాచారం? నేను వస్తున్నానని చెప్పాను.
నేను వచ్చున్నానన్నా సర్దుకూడు తాగేసి ఎత్తపోయి ఏడో దూరం కాడ వేసున్నాడు స్వామి అన్న.
ఎదవని అనపగట్ల కాడేసినట్టుందిరా నిన్ను.
బరుగుడ్లు మేపేది లక్షణంగా ఉంటావు చెల్లో దొల్లేవా?
శీఘ్రంగా పోయి విశ్వామిత్ర మహర్షి తపస్సాలి, యోగశాలి వస్తున్నానని చెప్పండి.
దూరం ఏడు చెప్పాను.
పోరంటే మాత్రం
మర్చిపోయినాడియా.
మర్చిపోయావా?
విశ్వామిత్ర పోనీ పో.
వారు వచ్చా చెప్పరా బడవ ఆవులు ఉంటాడు.
అయ్యా అంటే మన విశ్వామిత్ర మహర్షి మనం దూరం చేస్తున్నారు స్వామి.
అవునా స్వామి? దండము మునివరా
పాయింట్
పాదములకు.
తెల్లారి ఐదున్నర దాకా ఆడతారు.
దండము పురినాదా
ఆ? ముగ్గురే. ఇంకో మనిషి వస్తాడు, నలుగురితోనే కథ.
కాళ్ళు బోర్లు రాసేసి పెంచుకుంటూ పెంచుకున్నావా?
దండము మునినాదా
ఫేస్ నీకారం అయిపోయేదానికే
స్వామి దండము పెట్టి అయ్యా దండము పెట్టి.
ఆపేస్తా.